Hi friends, welcome to my channel. వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు ఏంటి అంటే, మన జీవితంలో కొన్ని పనులను అవి చేయొద్దు అని తెలిసి కూడా పదే పదే ఆ పనులను మనం చేస్తూ ఉంటాం. ఆ పనుల వల్ల మన ఆరోగ్యానికి హాని హాని కలుగుతుంది. అయినా కూడా మా మనం ఆ పనులనే చేస్తుంటాం. ఆ పది పనులు ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. మనం ఇంట్లో అయితే పాలకూర వండుతూ ఉంటాము. అయితే పాలకూరలో చాలా క్రిములు అనేవి ఉంటూ ఉంటాయి. అలాగే పాలకూరలో సాల్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. మనం పాలకూర వండేటప్పుడు తక్కువ ఉప్పు వేస్తూ ఉండాలి. మన పాలకూరలో ఉప్పు ఉంటుంది ఉప్పు ఉంటుందని తెలిసి కూడా ఉప్పు ఎక్కువగా వేస్తూ ఉంటాం. అలాగే పాలకూరను మనం చాలా బాగా శుభ్రం చేసుకొని మాత్రమే వండాల్సి ఉంటుంది. పాలకూర కడిగేటప్పుడు కొంచెం ఉప్పు వేసి కడిగితే అందులో ఉన్న క్రీములన్నీ పోతూ ఉంటాయి. ఇవన్నీ మనకు తెలిసి కూడా మనం ఏమైతుంది లే అని చేస్తూ ఉంటాం. ఇలా చేయడం వల్ల మనకు హాని కలుగుతుంది. మన ఒంట్లోకి క్రిములు ప్రవేశించి మన ఆరోగ్యాన్ని దెబ్బతీస్తూ ఉంటాయి. అలాగే చాలామంది డి విటమిన్ లోపంతో అయితే బాధపడుతూ ఉంటారు. అది డి విటమిన్ మన ఉదయం లేవగానే సూర్యకిరణాల నుండి వస్తుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే అయినప్పటికీ చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. మార్నింగ్ పది పదకొండు వరకు పడుకొని అప్పుడు నిద్రలేస్తారు. పొద్దున ఏడు నుండి ఎనిమిది గంటల వరకు వచ్చే సూర్యకిరణాలలో మాత్రమే డి విటమిన్ అనేది ఉంటుంది. అప్పుడు మాత్రమే మనం ఎండ కూర్చున్నట్లయితే మన ఒంట్లోకి డి విటమిన్ వెళ్ళి మన స్కిన్ కానివ్వండి, మనకి ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా కానివ్వండి, తెల్ల మచ్చలు కానీ ఏదైనా ఉంటే డి విటమిన్ వల్ల మన ఆరోగ్య సమస్యలన్నీ తీరిపోతాయి. మన ఒంట్లో కాల్షియం కూడా డి విటమిన్ వల్ల అందుతుంది. కాబట్టి ఇది తెలిసిన విషయమే అయినప్పటికీ చాలామంది నెగ్లెక్ట్ చేసి వాళ్ళ ఆరోగ్యానికి ముప్పు తెచ్చుకుంటూ ఉంటారు. ఇప్పుడున్న పరిస్థితుల వల్ల చాలామంది నైట్ లేట్గా నిద్ర నిద్రపోవడం, మార్నింగ్ లేట్గా నిద్ర లేవడం అనేది చేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. దేవతలు బ్రహ్మ ముహూర్తంలో తిరుగుతారు కాబట్టి మనం బ్రహ్మ ముహూర్తంలో కనుక నిద్ర లేచినట్లయితే మన ఇంటికి మంచి జరుగుతుంది. అలాగే మనం ఆరోగ్యపరంగా కూడా మనం హెల్తీగా ఉంటాము. అలాగే ఒక మనిషికి ఎనిమిది గంటలు మాత్రమే నిద్ర అవసరం ఉంటుంది. అలా కాకుండా నైట్ అంతా నిద్రపోయి మధ్యాహ్నం కూడా నిద్రపోవడం వల్ల మన హెల్త్ అనేది ఖరాబ్ అవుతూ ఉంటుంది. అలాగే మనకు ఒంట్లో ఎక్కువ కొవ్వు పర్సంటేజ్ అనేది పెరుగుతూ ఉంటుంది. అలా కాకుండా మన బ్రహ్మ ముహూర్తంలో అంటే ఐదు ఆరు మధ్యలో నిద్ర లేచినట్లయితే మన ఆరోగ్యం బాగుంటుంది. అలాగే తెల్లవారుజామున వచ్చే గాలి అనేది ఎంతో స్వచ్ఛమైనది. ఆ గాలిని పీల్చుకున్నట్లయితే మనకున్న శ్వాసకోశ సమస్యలు ఏవైనా ఉంటే అవి తీరిపోతాయి. అలాగే తెల్లవారుజామున చల్లగా ఉంటుంది కాబట్టి ప్రశాంతంగా ఉంటుంది. ఆ టైంలో మన మైండ్ కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎలాంటి మెంటల్ టెన్షన్స్ లేకుండా తెల్లవారుజామున వచ్చే గాలిని పీల్చుకున్నట్లయితే మైండ్ రిలాక్స్గా ఉంటుంది. మన బాడీకి కూడా ఎంతో ఉపయోగపడుతూ ఉంటుంది.
ఈ మధ్యలో చాలామంది నైటీలు వేసుకుంటూ ఉన్నారు. అంటే ప్రతి ఒక్కరు కూడా నైటీలు వేసుకుని పూజ చేయడం కానివ్వండి, డే అంతా నైటీలు వేసుకుని ఉండడం కానివ్వండి చేస్తూ ఉంటారు. అయితే నైటీలు మనం డే కూడా వేసుకోవడం వల్ల మనం అతిగా లావు అయిపోతూ ఉంటాం. నైటీలు వేసుకోవడం వల్ల మనకి ఎంత లావు అవుతున్నామో అనేది తెలియకుండా పోతుంది. మనం చీర కానీ డ్రెస్ కానీ వేసుకున్నట్లయితే మనకు ఎంత లావు అవుతున్నామో, మనం ఎంత లావున్నామో అనేది తెలుస్తూ ఉంటుంది. అలాగే మనం చిన్న అమ్మ చిన్నపిల్లలకు పాలిచ్చేటప్పుడు చాలామంది అమ్మలు అయితే నైటీలు వేసుకొని పాలిస్తూ ఉంటారు. అలాగే కొంతమంది మగవాళ్ళు మనం పాలు ఇచ్చేటప్పుడు కనుక వాళ్ళ రొమ్ములను చూసినట్లయితే వాళ్ళు మహాపాపిగా పరిగణించబడి వాళ్ళు మరణాంతరం నరకానికి వెళ్తారు అని గరుడ పురాణ పురాణంలో చెప్పబడింది. కాబట్టి అలా చెడు ఉద్దేశంతో ఏ మగవారు కూడా స్త్రీని చూడకూడదు. అలాగే చాలామంది ఏదైనా చికెన్ కానీ మటన్ కానీ ఇంట్లో తెచ్చుకున్నప్పుడు దాంట్లో నిమ్మకాయ వేసుకొని తింటూ ఉంటారు. అలా తినడం వల్ల మన మన కడుపులో గ్యాస్ట్రిక్ సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. అంటే తొందరగా జీర్ణం కాకపోవడం కానివ్వండి, కడుపు ఉబ్బరంగా ఉండడం కానివ్వండి జరుగుతూ ఉంటుంది. అలాగే మాంసాహారంలో పెరుగు వేసుకొని తింటూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. అలా తిన్నట్లయితే మన తిన్న ఆహారం త్వరగా జీర్ణం కాదు. పెరుగు ఎప్పుడు కూడా నైట్ మా పెరుగు ఎప్పుడు కూడా అన్నం అంతా అయిపోయిన తర్వాత ఉట్టి పెరుగన్నాన్ని మాత్రమే తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. అలాగే పెరుగు అన్నాన్ని నైట్ అస్సలు తినకూడదు. అలా తినడం వల్ల మనకు ఎన్నో ఆరోగ్య సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అలాగే చాలామంది పాలకూర టమాటా వండుతూ ఉంటారు. అలా వండడం వల్ల మన కిడ్నీలు దెబ్బతింటాయి. అలాగే కిడ్నీలో స్టోన్స్ అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అలా మా ఆ తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఆపరేషన్ కూడా చేయించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా టమాటా పాలకూర కలిపి వండుకొని తినకూడదు. ఇలా చేయడం వల్ల మనకెన్నో. అలాగే చాలామంది భోజనం చేసిన తర్వాత స్నానం చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల మన తిన్న ఆహారం జీర్ణం కాదు, మనకు జీర్ణ సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.